హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. మనం సింపుల్గా ఈరోజు చేసుకోబోయే వంట వచ్చేసి సొరకాయతో మజ్జిగ చారు అండి. సొరకాయతో మజ్జిగ చారు, దాని కాంబినేషన్ వచ్చేసి బంగాళదుంప వేపుడు. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? సొరకాయ, ఒక కప్పు పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపుకి జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి. బంగాళదుంప వేపుడికి బంగాళదుంపలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. ఫైనల్లో వాడుకోవటానికి కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. సొరకాయ మజ్జిగ చారుకి కావాల్సిన ఐటమ్స్, దాని కాంబినేషన్ బంగాళదుంప వేపుడికి అన్ని ఐటమ్స్ చూశారు కదా. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బంగాళదుంపలు ముందు ఉడకబెట్టుకుందాం. తొక్క తీసుకోవాలండి చక్కగా. ముందుగా మనం అంటే చక్కగా సన్నగా మజ్జిగ చారుకి ఉల్లిపాయలు సన్నగా తరుక్కుందాం. ఈ సొరకాయ ముక్కను కూడా చక్కగా కడుక్కుందాం. అంటే ఇంత ముక్క పడదు, సగం వాడుకుందాం.
ఈ సొరకాయ మజ్జిగ చారు అండి, ఎప్పుడైనా వికారంగా ఉన్నప్పుడు, నోరు వికారంగా ఉన్నప్పుడు కనుక ఇది తింటే వేడి వేడి అన్నంలో వడ్డించుకొని చాలా బాగుంటుందండి. దీని కాంబినేషను బంగాళదుంప ఫ్రై ఎక్సలెంట్గా ఉంటుంది. సన్నగా తరుక్కోవాలి ముక్కలు. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. అంతేనండి. ఈ పచ్చిమిర్చి మాత్రం బంగాళదుంప ఫ్రైకి వాడదాం. ఇప్పుడు సొరకాయ ముక్కని చక్కగా చెక్కు తీసుకొని కాస్త మందంగా తీసుకోండి చెక్కు, ఎందుకంటే మజ్జిగ చారులో కదా ఉడకదు. మందంగా చెక్కు తీసుకుంటే ఇట్లా ఈ ముక్కలను కూడా మనం సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయ ముక్కలాగా సన్న సన్నగా తరుక్కోవాలి మజ్జిగ చారులో కదా. అదే పులుసు అనుకోండి, మామూలు పులుసు దప్పడం అనుకోండి, పెద్ద పెద్ద ముక్కలు ఉండాలి. ఈ మజ్జిగ చారు అనేసరికి ఈ మాత్రం ఉండాలి సైజు, చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి. మీకు అప్పుడు తినటానికి చక్కగా ఉంటుంది. ఈ ముక్కలు మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సొరకాయ ముక్క తరుక్కున్నాం కదా. ఇప్పుడు మనం పెరుగుని చక్కగా కలుపుకుందాం. ఇటు పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదండి. ఈ సొరకాయ మజ్జిగ చారుకి మీడియంగా ఉండాలి. తగినంత ఉప్పు, ఒక స్పూను పసుపు, వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు చూసుకుందామండి. ఉప్పు సరిపోయింది. చక్కగా మజ్జిగని ఈ రకంగా చిలకాలి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం మజ్జిగ చారుకి తాలింపుకి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ మూకుడు వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్, ఇందులో చిన్నుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత సొరకాయ ముక్కలు, స్టవ్ అను కొద్దిగా మీడియంలో పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం.
ఈ సొరకాయ ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు మనం కొంచెం ఇంగువ వేసుకుంటే ఆ టేస్టే వేరు. ఇప్పుడు ఈ మజ్జిగ చారుని యాడ్ చేసుకోవాలి. తాలింపు వేసుకునేటప్పుడు అండి మీడియం సైజులో పెట్టుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి ఈ మంటని. సొరకాయ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. చక్కగా టేస్టీగా తయారైంది. లాస్ట్లో మనం ఇంగువ కూడా వేసుకున్నాం కదా, మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం బంగాళదుంప వేపుడు చేసుకుందాం. ముందుగా అండి మనం బంగాళదుంప ఫ్రైలోకి మసాలా తయారు చేసుకుందాం. పొడి, చిన్నుల్లిపాయ రబ్బలు, కారం, తగినంత ఉప్పు, తగినంత పసుపు, ధనియాల పొడి, ఇవన్నీ మనం చక్కగా ఇట్లా కలుపుకోవాలి. ఈ చిన్నుల్లిపాయలు, ధనియాల పొడి, ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడిని మనం లాస్ట్లో బంగాళదుంప ఫ్రైలో కలుపుకోవాలి. మనం అండి బంగాళదుంప ఫ్రైకి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మూకుడు వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. కొంచెం ఉప్పు. ఆల్రెడీ మనం ఈ మసాలా పొడిలో కలుపుకున్నాం కదండి, చిన్నుల్లిపాయ, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి దానిలో కలిపాం కాబట్టి ఉల్లిపాయలు మగ్గాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి ఉప్పు, కొంచెం పసుపు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక రబ్బ ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి, మీడియం మంటలో పెట్టుకొని వేయించుకోవాలంటే బంగాళదుంపలు, లేకపోతే మాడతాయి. ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. బంగాళదుంప బాగా మగ్గినాయండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ధనియాల పొడి, ఉప్పు, కారం, చిన్నుల్లిపాయ, పసుపు అన్నీ కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు.
ఇంతేనండి సొరకాయ మజ్జిగ చారు. దీని కాంబినేషను బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన సొరకాయ మజ్జిగ చారు అండి. సొరకాయ మజ్జిగ చారు, దాని కాంబినేషన్ వచ్చేసి బంగాళదుంప ఫ్రై. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? బంగాళదుంప ఫ్రై, సొరకాయ మజ్జిగ చారు, ఈ రెండు కాంబినేషన్లో వైట్ రైస్లోకి వేడివేడి అన్నంలో వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.